Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా జమ్మలమడుగు మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోటలో ఓ మైనర్ బాలిక అనుమానాస్పద మృతి కలకలం రేకెత్తిస్తుంది. ప్రొద్దుటూరులోని గౌతమి జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యను అభ్యసిస్తున్న వైష్ణవి అనే మైనర్ బాలిక సోమవారం లోకేష్ అనే యువకుడితో కలిసి గండికోటకు వచ్చినట్లు సమాచారం. బాలికను అత్యాచారం చేసి ఆపై హత్య చేసినట్లు భావిస్తున్నారు. బాలిక మృతదేహంపై ఎలాంటి బట్టలు లేకుండా నగ్నంగా గండికోట ధాన్యాగారం పక్కన పడేసి ఉండడం మరింత అనుమానాలకు తావిస్తోంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. బాలిక మృతదేహం నగ్నంగా పడి ఉండడంతో అక్కడికి ఎవరిని అనుమతించడం లేదు. ఈ హత్య సంఘటనలో సీసీ ఫుటేజ్ ద్వారా అనుమానితుడిగా ఉన్న లోకేష్ అనే యువకుడిని ప్రొద్దుటూరు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం.
8:30కి ఎంటర్ అయినారు. 10:30 వాడు దెంగపోయినాడు.
ఒరే కూర్చోరా, నీ సెల్లు పెట్టి అందరినీ ఉంటాడు మళ్ళా.
జాయిన్ కావాలి. ఐఐటి కూడా దూరంగా వెళ్ళి చదివి మరి ఐఐటి కూడా
అదే మాకు మాటి చొప్పున ఇక్కడ పరలోకంలో తండ్రి మానవుల పరంగా అయ్యా నేను ఆశపడుతున్న ఘనంగా చూద్దాం.